హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అసెంబ్లీలో జగన్ అనుకోని అదృష్టం, BJP నుంచి ప్రతిపక్ష హోదాపై BJP నుంచి మొదలైన సపోర్టు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో ప్రధాన ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్సీపీకే దక్కాలని BJP ఫైర్ బ్రాండ్ ప్రముఖ లాయర్ సుబ్రహ్మణ్య స్వామి అంటున్నారు. ఇటీవల తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా జరిగిన హింసపై ఆయన కోర్టుకెక్కారు. ఏపీ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఈ విషయాన్ని స్వయంగా ఆయనే మీడియాకు వెల్లడించారు. ఇక తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. చాలా మందిని భయపెట్టి దాడులు చేశారు. ఎన్నికల సమయంలో హింసను నివారించేందుకు తీవ్రమైన చర్యలు తీసుకోవాలని పిల్ వేశాను. నేను వేసిన పిల్ మార్చి 12వ తేదీన విచారణకు వస్తుందని మీడియాకు తెలిపారు ఆయన. ఇక తిరుపతి ఘటనలో కేవలం ఎఫ్ఐఆర్ మాత్రమే వేశారని, ఎలాంటి చర్యలు తీసుకోలేదని గుర్తు చేశారు. ఈ విషయంపై కోర్టు చర్యలు తీసుకుంటే దేశవ్యాప్తంగా ఇదొక చట్టంగా మారుతుంది అంటూ సుబ్రహ్మణ్య స్వామి అభిప్రాయపడ్డారు. ఇక అలాగే ఏపీలో ప్రధాన ప్రతిపక్ష హోదా అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్సీపీదే అంటున్నారు. ఏపీలో ప్రతిపక్షం ఒక్క వైఎస్ఆర్సీపీనే ఉంది కాబట్టి ఆ పార్టీకే ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వడంలో ఎలాంటి తప్పు లేదని, అసెంబ్లీలో తక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నా వైఎస్ఆర్సీపీకి ఆ హోదా దక్కాల్సిందేనని స్పష్టం చేశారు ఆయన. ఈ క్రమంలోనే ఆయన మరికొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారంటున్నారు. తిరుపతి లడ్డు అంశం ముగిసిపోయింది, కల్తీ లాంటి అంశాలు జరగకుండా ఉండేందుకు చర్యలు తీసుకోవాలని కోర్టు ఆదేశించింది. తిరుపతి లడ్డూను కల్తీ చేయాలని నిజమైన భక్తులు ఎవరూ అనుకోరు అని, అదేవిధంగా మంచి విషయం ఎవరు చెప్పినా పార్టీలకు అతీతంగా అంగీకరించాలి, నా నిర్ణయాలను పార్టీ ఎన్నడూ వ్యతిరేకించలేదని అన్నారు ఆయన. ఇదిలా ఉంటే ఏపీ కూటమి ప్రభుత్వంలో BJP భాగమై ఉన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి వ్యాఖ్యలు అయితే కనుక ఆసక్తికర చర్చకు దారితీసే అవకాశం లేకపోలేదు అంటున్నారు. దీనిపై మరి అధిష్టానం, కూటమి ప్రభుత్వము అలాగే BJP అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.